నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
వర్షాకాలం దండిగా వర్షాలు పడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు సీజనల్ వ్యాధులు తొంగి చూస్తున్నాయి. నియోజకవర్గంలో ప్రతి అంశాన్ని నిశితంగా పరిశీలిస్తున్న ఎమ్మెల్యే యనమల దివ్య ముందస్తు చర్యలకు ఆదేశాలిచ్చారు. విజన్ ఉన్న నాయకురాలు ఎవరంటే మన దివ్యమ్మనే చెప్పాలి. పల్లెల్లో అక్కడక్కడ డయేరియా ఛాయలు కనిపిస్తున్నాయి. కొన్ని గ్రామాల్లో సీజనల్ వ్యాధులు ముసురుకున్నాయి. దీంతో వైద్య ఆరోగ్య శాఖను అప్రమత్తం చేసి అవసరమైతే ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటుతో పాటు అవగాహన ర్యాలీలు నిర్వహించి ప్రజలను జాగృతిపరచాలని మేడం దివ్య ఆదేశించారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే యనమల దివ్య తొండంగిలో డయేరియా నివారణ చర్యలపై ఆరోగ్య శాఖ ఏర్పాటు చేసి అవగాహన ర్యాలీని యువనేత యనమల రాజేష్తో కలిసి ప్రారంభించారు. అనంతరం పెంచిన పెన్షన్ మొత్తాన్ని ఎమ్మెల్యే యనమల దివ్య లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి టీడీపీ పెద్దలకు, నాయకులకు, అలాగే జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ పెన్షన్ పండుగకి విచ్చేసినటువంటి పెన్షన్ తీసుకునే వాళ్ళు వృద్ధులకు, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారంగానే ఇవాళ మీ పెన్షన్ 3000 నుంచి ఒకేసారి 1000 రూపాయలు పెంచి, అలాగే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు కూడా కలిపి మీ అందరికీ 7000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మీ వికలాంగులకు కూడా 4000, 6, 4000 నుంచి 3000 నుంచి 3000 పెంచి ఒకేసారి 3000 రెట్టింపు చేశారు. ఇందాక చెప్పిన విధంగా రెట్టింపు చేసి 6000 ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కేవలం ఒక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వంతో సాధ్యం. ఏ ఆశలు ఆకాంక్షలతోటి మీరందరూ ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు, మీ అందరికి ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తప్పకుండా కృషి చేస్తుంది. ఈ ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా తీరుస్తారు. అలాగే మన జనసేన, మన టీడీపీ, మన బీజేపీ కూటమితో ఏర్పడిన ఈ ఎన్డీఏ ప్రభుత్వం తప్పక మీ ఆశలన్నీ నెరవేరుస్తుందని ఆశిస్తున్నాను. ఇంకా ఈ పెన్షన్ మీ అందరికీ తెలుసు, మన రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బంది ఎంత ఉందో, ఎంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా సరే మీ అందరూ మీ కళ్ళల్లో ఆనందం చూడడానికి, మీ జీవితాలు బాగు గారు ఇవాళ ఈ పెన్షన్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది, మీకు పెన్షన్ అందించడం జరిగింది. ఇలాంటి భవిష్యత్తులో ఇలాంటి మంచి నిర్ణయాలు ఇంకెన్నో తీసుకుంటారు తప్పకుండా. మీకు అందరికీ ఇది ప్రజా ప్రభుత్వం, తప్పకుండా ప్రజలకి మేలు చేసే ప్రభుత్వం. ఒక ప్రోగ్రామ్ చేపట్టిందే తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాడు ఎన్టీఆర్ గారు చేపడితే అది కొనసాగిస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పెంచిన పెంచిన పెన్షన్ మీ అందరికీ అందజేస్తున్నారు. మీరందరూ మా అందరినీ, మా తెలుగుదేశం ప్రభుత్వాన్ని, జనసేన ఎన్డీఏ కూటమిని తప్పకుండా మీరందరూ హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. జై హింద్.
గారికి అందాయి కాబట్టి ఈ రోజున మనకి పెన్షన్ అందిస్తున్నారు. ఎందుకు మనం మనస్ఫూర్తిగా మరీ మరీ మళ్ళీ కోరుకునే ఆవిడ్ని ఇంకా ఎక్కువ సంవత్సరాలు ఈవిడే మనకు మేడంగా ఉండాలని దివ్య మేడం గారిని మరీ మరీ మనస్ఫూర్తిగా ఆశీర్వదించి దీవించాలని ప్రతి అన్న, చెల్లి, తమ్ముడు, అక్క కూడా ప్రతి పెన్షన్ అందుకున్న వాళ్ళే కాదు, అందుకున్న వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరూ మేడం గారిని ఇంకా కొన్ని సంవత్సరాలు ఎక్కువగా దీవించి ఆశీర్వదించి ఈ అమ్మను ఆశీర్వదించాలని మన గుండె తట్టినందుకు మన ఓటు వేసి మన అమ్మను గెలిపించుకున్నాం కాబట్టి మన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం కాబట్టి.